ఎందుకంటే ఇప్పటివరకు చాలా ఇంటర్వ్యూస్ చేశాం. బట్ ఇది ఇన్నోవేటివ్ ఎందుకని చెప్పానంటే, స్టడీ అయిపోయిన తర్వాత ఎలాంటి జాబ్ చేయాలి, ఎలాంటి ట్రైనింగ్ తీసుకోవాలి, చాలా ఈజీ అసలుకి. 45 డేస్లో జాబ్ రావటం అనేది ఓ my.
ఎలా ఏ రూట్లో వెళ్తే వాళ్ళకి ఈజీగా జాబ్స్ వస్తాయి.
యాక్చువల్గా ఈ కోర్సెస్ ఎవరెవరు నేర్చుకోవచ్చు?
Any degree passed out.
Software courses కూడా చాలా ఉంటాయి మనకి.
అవసరం లేదండి. ఇప్పుడు సి, C++, Java అనేవి కోడింగ్ లాంగ్వేజెస్. ఇది నాన్ కోడింగ్ software అనమాట. So it's like a tool అనమాట.
చాలా ఈజీ కదా.
సో ఇప్పుడు చాలామందికి సరైన గైడెన్స్ లేదు, మెయిన్ థింగ్.
ఓ ఎన్ని రోజుల్లో జాబ్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది?
45 డేస్ నేను చెప్పినట్టు కరెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే నేను ఏ జాబ్ గ్యారంటీ ఇవ్వట్లేదు, కానీ జాబ్స్ వస్తాయి. జాబ్ గ్యారంటీ ఇవ్వకుండానే నేను చెప్పినట్టు చేస్తే, నా ట్రైనింగ్ స్పెషాలిటీ ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ 2 బ్యాచెస్ ఉంటాయి. మార్నింగ్ ఏం చెప్తానో ఈవినింగ్ నేనే ఫస్ట్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు
సో ఇలా స్టూడెంట్కి సబ్జెక్టే కాకుండా
అవునండి జాబ్ అదే నేను చెప్పాను ఇంతవరకు. ఎలా చేస్తే మీరు సక్సెస్ఫుల్గా మీరు ఆ కాన్ఫిడెన్స్, ఆ మోటివేషన్.
ఏమనిపిస్తుంది అలాంటి స్టూడెంట్స్ని చూసినప్పుడు?
ఏమీ రాని నాన్ IT క్యాండిడేట్కి software జాబ్ చెప్పించడం ఈ 1.5 ఇయర్లో చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది. Actually it can be 2005 passed outs also, like 2015 passed outs అయినా జాబ్ గ్యారంటీ ఇస్తున్నారు.
Hi, hello, welcome to Suman TV. నేను మీ roshan. ప్రజెంట్ నేను చేసే ఒక ఇంటర్వ్యూ గురించి చెప్పాలి అంటే ఇది చాలా ఇన్నోవేటివ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఒక ఇంటర్వ్యూ అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పటివరకు చాలా ఇంటర్వ్యూస్ చేశాం. బట్ ఇది ఇన్నోవేటివ్ ఎందుకని చెప్పానంటే, యూజువల్గా మనం స్టడీ అయిపోయిన తర్వాత ఎలాంటి జాబ్ చేయాలి, ఎలాంటి ట్రైనింగ్ తీసుకోవాలి, చాలామంది అవగాహన లేక చాలామంది ఇబ్బంది పడుతూనే ఉంటారు. అట్ the same time ఇప్పుడు పాస్ అవుట్ అయ్యే batches at the same time before degrees చేసి బ్యాక్లాగ్స్ ఉండి మళ్ళీ డిగ్రీ ఫినిష్ చేసి అయ్యో ఇంత ఇయర్స్ బ్యాక్ వచ్చింది నాకు ఎవరిస్తారు జాబ్ అనుకునే వాళ్ళకి కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. ఎందుకంటే 2015లో మీరు డిగ్రీ ఫినిష్ చేసినా కానీ 2022 ఇప్పుడు కూడా కొన్ని ట్రైనింగ్స్ తీసుకుంటే మీరు డెఫినెట్గా మంచి జాబ్ తెచ్చుకోవచ్చు అనమాట. And Raj Informatica online training institute ద్వారా ఎంతో మందికి జాబ్స్ ఇప్పించడమే కాకుండా అండ్ స్టార్ట్ చేసిన 1.5 ఇయర్లోనే 1500 పైగా software jobs ఇప్పించారు. At the same time degree, inter ఇలాంటి స్టూడెంట్స్ కూడా ఒక మంచి జాబ్స్ ఇప్పించే ఒక ప్లేస్మెంట్ కలిగిన ఒక ఇన్స్టిట్యూట్ అని చెప్పుకోవచ్చు. ఇంకా అసలు ఈ ఇన్స్టిట్యూట్లో ఎలాంటి ట్రైనింగ్స్ వాళ్ళు ఇప్పిస్తారు అండ్ ఆన్లైన్ కోర్స్ 45 డేస్ అంటే ఈజీ అసలుకి. 45 డేస్లో జాబ్ రావటం అనేది ఓ my God, yes, చాలా మిరాకిల్ అనిపిస్తుంది అనమాట. అండ్ వాళ్ళ స్టూడెంట్స్ సక్సెస్ స్టోరీ కూడా నేను విన్నాను, చాలా అంటే చాలా నాకు హ్యాపీ అనిపించింది. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి Raj Informatica ఎండి ఇక్కడ ఉన్నారు నటరాజ్ గారు. ఆయన అడిగి ఇంకా మరిన్ని విశేషాలు కోర్సెస్ మీద ఆయన మాటలను తెలుసుకుందాం. హాయ్ నటరాజ్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. గుడ్ అండి, thanks. మీరు ఎలా ఉన్నారు?
Super. And first of all నేను వినగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
Thank you అండి.
ఎందుకంటే చాలామంది బీటెక్ పాస్ అవుట్ అయినా లేకపోతే డిగ్రీ ఫెయిల్ అయిపోయి మళ్ళీ పాస్ అయినా కానీ వాళ్ళకి చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది.
అవును.
ఏ కోర్స్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎలాంటి జాబ్స్ వస్తాయి, ఒకవేళ వస్తే హైక్ ఉంటుందా ఉండదా, ఒకవేళ జాబ్ వచ్చినా దానికి గ్యారంటీ ఉంటుందా ఉండదా, అసలు పర్మనెంటా కాదా, ఇవన్నీ చాలా ఉంటాయి.
అవును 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 అవును
బ్యాక్ డోరు ఇవన్నీ చాలా మైండ్లో తిరిగేస్తాయి.
అవును అవును
అండ్ because ఎందుకంటే వాళ్ళకి ఏజ్ కూడా ఉండదు, ఏదో టక్కున జాయిన్ అవుతారు.
అవును
అలా కాకుండా రాజ్ ఇన్ఫర్మేటికాలో the best courses అవైలబుల్గా ఉన్నాయని చెప్పేసి నేను విన్నాను.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆన్లైన్ కోర్స్ చెప్పాలని ఎందుకు అనిపించింది మీకు?
నాకు 11 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది software లో. ఆల్మోస్ట్ 2011 నుంచి స్టిల్ now నేను వర్క్ చేస్తున్నాను. సో ఇప్పటివరకు నేను క్యాప్జెమినీలో వర్క్ చేశాను, హెచ్సిఎల్లో వర్క్ చేశాను, కరెంట్లీ హెచ్టిసి గ్లోబల్ సర్వీస్లో వర్క్ చేస్తున్నాను బెంగళూరులో. నేను అనిపించింది ఏంటంటే, నా ఫ్రెండ్స్ వాళ్ళ బ్రదర్స్ ఉన్నారు, ఉండేవాళ్ళు. వాళ్ళు ఎలా అంటే, వాళ్ళు బయట ఒక 1.5 lakh pay చేసి, ఓకే, ప్లేస్మెంట్స్ తీసుకొని, మళ్ళీ వాళ్ళు అక్కడ software జాబ్ చేయలేక బయటకు వచ్చి మళ్ళీ నా దగ్గర జాయిన్ అయ్యి బాగా నేర్చుకొని వెళ్ళి జాయిన్ అయ్యి ఇప్పుడు సక్సెస్ఫుల్గా వర్క్ చేస్తున్నారు.
ఓకే.
సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు 2015లో పాస్ అయ్యారు, BA passed outs, BCom passed outs, BSc engineering passed outs, MCA passed outs, ఇట్లాంటి వాళ్ళందరికీ మంచి ప్లాట్ఫామ్ అనుకోవచ్చు ఇది. ఓకే, వాళ్ళు ఏంటంటే వాళ్ళు కరెక్ట్గా కష్టపడాలి, బాగా ప్రాక్టీస్ చేస్తే ఈజీగా జాబ్ కొట్టచ్చు.
ఓకే.
వాళ్ళు అంత స్ట్రగుల్ అయ్యేటప్పుడు నాకు అలా ఐడియా వచ్చింది. ఇప్పుడు నేను 11 ఇయర్స్ మీద వర్క్ చేస్తున్నాను, నాకు తెలుసు ఇండస్ట్రీ ఎలా ఉందని, ఎలా ఏ రూట్లో వెళ్తే వాళ్ళకి ఈజీగా జాబ్స్ వస్తాయి, జాబ్స్ తెచ్చుకోవడం కాకుండా ఎలా మేనేజ్ చేయాలి. జాబ్ ఎవరైనా తెచ్చుకోవచ్చు, తెచ్చుకున్నాక మనం అక్కడ వెళ్ళాక జాబ్ సక్సెస్ఫుల్గా చేయాలి కదా. సో వీళ్ళందరూ స్ట్రగుల్ చూసి నేను స్టార్ట్ చేశాను.
యాక్చువల్గా ఈ కోర్సెస్ ఎవరెవరు నేర్చుకోవచ్చు? ఎందుకంటే నేను ఇన్ఫర్మేటికాలోనే చాలా ఇన్ఫర్మేషన్ ఉంది నాకు.
అవును
ఎందుకంటే యూజువల్గా బీటెక్ పాస్ అవుట్ అయిన వాళ్ళు ఏదో ఒక కోర్స్ చేసుకుంటారు బయటకు వెళ్ళిపోయి.
అవును అవును అవును
అలా కాకుండా ఇక్కడ కోర్సెస్ ఎవరు నేర్చుకోవచ్చు అని ఒక క్వశ్చన్ రైజ్ చేసే స్థాయికి మీ ఇన్స్టిట్యూట్ ఉందంటే నాకు అర్థమవుతుంది అనమాట.
అవును అవును.
ఎవరు నేర్చుకోవచ్చు?
యా, ఎనీ డిగ్రీ అండి. డిగ్రీ పాస్ అయి ఉండాలి. It can be BA, BCom, BSc or MCA, engineering, any degree. In case నేను ప్రౌడ్గా చెప్పగలను ఏంటంటే బీ ఫార్మసీ వాళ్ళు కూడా, ఓకే, సో ఫార్మసీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు కూడా నా దగ్గర జాయిన్ అయ్యి కరెక్ట్గా నేర్చుకుని ప్రాక్టీస్ చేసి జాబ్ తెచ్చుకున్నారు. Any degree passed out job తెచ్చుకోవచ్చు. It can be 2005 passed outs also, like 2015 passed outs అయినా, 2020 పాస్డ్ అవుట్స్ అయినా, ఎనీ పాస్డ్ అవుట్స్ జాబ్ తెచ్చుకోవచ్చు.
ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా?
ఏజ్ అంటే మరీ 50, 45 అలా కాకుండా ఒక 36 లోపల, 36 లోపు ఉంటే బెటర్. ఉంటే ఈజీగా అవ్వచ్చు. వాళ్ళు కూడా వచ్చాయి, కొంతమంది 40 ఇయర్ జాబ్స్, 40 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా జాబ్స్ వచ్చాయి. కొంచెం స్ట్రగుల్ అవ్వాల్సి వస్తుంది అంతే.
అండ్ మోర్ ఓవర్ Informatica మీద వర్క్ చేయాలి అంటే లైక్ software కోర్సెస్ కూడా చాలా ఉంటాయి మనకి బయట, లాంగ్వేజెస్ సి అని, C++, జావా ఇలాంటివి ఏమైనా నేర్చుకోవాల్సి వస్తుందా సార్?
యా యా అవును అవును ఎస్ ఎస్ యా
లేకపోతే ఇంక్లూడింగ్ దీంట్లోనే మీ ఇన్స్టిట్యూట్లోనే ఇవన్నీ వచ్చేస్తాయా?
అవసరం లేదండి. ఇప్పుడు సి, C++, Java అనేవి కోడింగ్ లాంగ్వేజెస్.
ఓకే.
అంటే ఇప్పుడు బీఏ నేర్చుకున్న వాళ్ళు వాటిని చేయలేరు. కంప్యూటర్ బ్యాక్గ్రౌండ్ ఎవరైతే చదివారో వాళ్ళు మాత్రమే చేయగలరు. ఇప్పుడు బీఎస్సీ కంప్యూటర్స్ అనుకోండి, నేను కూడా ఎంసీఏ కంప్లీట్ చేశాను. సో నేను కోడింగ్ చేయగలను. బీఏ అదే ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు కోడింగ్ చేయగలరు. కానీ మిగతా వాళ్ళు ఉన్నారు కదా, సో బీఏ, బీకామ్ వీళ్ళు కోడింగ్ చేయలేరు. ఇది నాన్ కోడింగ్ software అనమాట. So it's like a tool అనమాట. Informatica అనేది ఒక టూలు. దీంట్లో రెండు మూడు ఉంటాయి. ఒకటి ఒరాకల్ అని ఒక database, Informatica tool, power center tool అని ఒకటి, చిన్న యూనిక్స్ ఆపరేటింగ్ సిస్టమ్, కొంచెం చిన్న కమాండ్స్ నేర్చుకుంటే చాలు,
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి జస్ట్ ఒరాకిల్ అండ్ Informatica నేర్చుకుంటే చాలు జాబ్ వచ్చేస్తుంది.
చాలు వస్తుంది వస్తుంది. యా, సో ఇప్పుడు చాలామందికి సరైన గైడెన్స్ లేదు, మెయిన్ థింగ్.
చాలా ఈజీ కదా.
ఓకే, ఇప్పుడు 45 డేస్లోనే జాబ్ అంటే ఎస్ ఫర్ షూర్. 45 డేస్ నేను చెప్పినట్టు కరెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే షూర్గా జాబ్ వస్తుంది. బయట ఏంటంటే సో 1-1.5 lakh తీసుకొని, 1 not 1.5 lakh, నా దగ్గర చాలామంది వచ్చారు, 3 lakh pay చేసి కూడా జాబ్ గ్యారంటీ ఇస్తామని చెప్పి తీసుకొని వాళ్ళు జాబ్ ఇప్పిస్తారు, కానీ వాళ్ళు కరెక్ట్ ట్రైనింగ్ ఇవ్వరు.
ఓకే.
ఇప్పుడు మనం ఒక software జాబ్ చేసేటప్పుడు ఇంతకుముందు మనకి ఒక ప్రాక్టీస్ ఉంటే మనం చేయగలం. ఊరికే 3 lakhs తీసుకొని జాబ్ ఇప్పించేసి మీరు వెళ్ళి చేసేయండి అంటే వాళ్ళు ఎలా చేస్తారు?
అవును.
చేయలేరు. సో నేను నాదేంటంటే వెరీ మినిమల్ అమౌంట్తో, అందరూ అఫోర్డ్ చేయగలిగిన అమౌంట్తో, ల్యాక్స్ కాకుండా జస్ట్ థౌజండ్స్తో, ఓకే, నేను కరెక్ట్ అయిన పర్ఫెక్ట్ ట్రైనింగ్ ఇస్తాను. పర్ఫెక్ట్ ట్రైనింగ్ మీరు నేను ఎంత పర్ఫెక్ట్గా ఇస్తానో అంతే పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేయాలి వాళ్ళు.
ఓకే.
వాళ్ళు కరెక్ట్గా రోజు ఒక 4-5 అవర్స్, వాళ్ళకి ఎంత టైం ఉంటే అంత, రోజు 1 అవర్ ఉందనుకోండి, 1 అవర్ ప్రాక్టీస్ చేయండి.
ఓకే.
8 అవర్స్ ఉందనుకోండి, 8 అవర్స్ ప్రాక్టీస్ చేయండి. Don't waste your time. Time is money కదా. Okay, so time is very important. Time పోతే మళ్ళీ తిరిగి రాదు. So how much ever time you have, you please practice, అంతే.
సో అంటే ప్రెసెంట్ ఇప్పుడున్న కాంపిటేటివ్ అదర్ ఇన్స్టిట్యూట్స్తో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైజెస్.
అవునండి, చాలా రీజనబుల్. యా, నేను అందరికీ అఫోర్డబుల్గా ఉండాలి అని. ఇప్పుడు చాలామంది ఇప్పుడు మన తెలుగు వాళ్ళే తీసుకోండి, ఓకే, తెలుగు వీళ్ళు అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళే ఉండరు చాలామంది. వాళ్ళందరూ స్ట్రగుల్ అవుతున్నారు.
అవును.
డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకి మంచి స్కిల్ ఉంటుంది, వాళ్ళకి చేయగలిగే సత్తా ఉంటుంది, అయినా వాళ్ళు చేయలేరు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు. సో పాపం చాలామంది ఓకే ఏదో మార్కెటింగ్ జాబ్స్ చేస్తుంటారు, బ్యాంకింగ్స్, క్రెడిట్ కార్డ్స్ జాబ్స్ చేస్తూ ఉంటారు, ఓకే, లేదంటే హాస్పిటల్స్లో పనిచేస్తుంటారు. ఇప్పుడు ఇంజనీరింగ్ వాళ్ళు కూడా బీపీఓలో పనిచేస్తూ ఉంటారు. బీపీఓ ఇన్ the sense మీకు తెలుసు కదా, కాల్ సెంటర్స్ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే శాలరీ తక్కువ ఇస్తారు, వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది, ప్రెషర్ చాలా ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు. మెయిన్ లైక్ software ఇండస్ట్రీ ఇప్పుడు మీరు ఎలా బయట చూసింటారు కదా, మీ మీ బ్రదర్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ software ఎలా సేమ్ అంతనే.
సో అంటే చాలా రీజనబుల్గా ఉంది అండ్ అఫోర్డబుల్, అందరు కూడా దీన్ని బేర్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు.
ఎవరైనా.
అట్ the same time అంటే మీ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన స్టూడెంట్స్కి లైక్ అంటే మీరు చెప్పారు ఏజ్ గ్రూప్ కూడా ఇంత లిమిట్ ఉందని కూడా, మేబీ జాయిన్ అయిన వాళ్ళు ఎన్ని రోజుల్లో జాబ్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది? అంటే మీరైతే 45 డేస్ పెట్టారు పీరియడ్.
ఇప్పుడు నేను ఇంకోటి ఏంటంటే, నేను ఏ జాబ్ గ్యారంటీ ఇవ్వట్లేదు, ఓకే, నెంబర్ వన్. కానీ జాబ్స్ వస్తున్నాయి. ఇప్పుడు బయట వాళ్ళు ఏంటంటే జాబ్ గ్యారంటీ ఇస్తున్నారు, జాబ్స్ రావట్లేదు.
కానీ జాబ్స్ రావు.
They are taking huge money, but నేను లెస్ అమౌంట్ తీసుకొని జాబ్ గ్యారంటీ ఇవ్వకుండానే, కానీ నేను చెప్పినట్టు చేయాలి. నేను చెప్పినట్టు చేస్తే, ప్రతి ఒక్క క్లాసు విని, ప్రతి ఒక్క సెషన్ మిస్ కాకుండా విని, నేను చెప్పినట్టు ప్రాక్టీస్ చేస్తే ఇమ్మీడియట్గానే జాబ్ వస్తుంది మీకు. రెజ్యూమ్, నేను రెజ్యూమ్ కూడా నేను ప్రిపేర్ చేస్తాను. వాళ్ళ రెజ్యూమ్ ఎలా ఉండాలి ఎఫెక్టివ్గా. ఇప్పుడు మీరు కోర్స్ నేర్చుకున్నా కూడా మీరే రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకుంటే ప్రాబ్లం ఏంటంటే మీకు తెలియదు ఎలా చేసుకోవాలని. సో అది కూడా నేనే చేస్తాను. మీరేం చేయాలంటే నౌకరీ, మాన్స్టర్ దీంట్లో అప్లై చేయాలి. అప్లై చేస్తే వాళ్ళ కాల్స్ వస్తాయి. కాల్స్ వచ్చిన వెంటనే ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వాలి. ఇంటర్వ్యూస్ అటెండ్ అయిపోతే ఫినిష్ అయిపోయింది. వెరీ నేను ఫాస్ట్గా చెప్పాలంటే ఒకరికి ఈరోజు అయిపోయింది అనుకోండి, 2 డేస్లో జాబ్ వచ్చింది. యా, అలా వాళ్ళ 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 కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉండాలి. నేను జాబ్ తెచ్చుకోగలను, yes, I can do it అంటే ఖచ్చితంగా తెచ్చుకోవచ్చు.
సో మీరు ఒక మాట అన్నారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు చాలా ఇన్స్టిట్యూట్లలో ఎలా ఉంటుందంటే 100% ప్లేస్మెంట్ అని చెప్పేసి కింద క్యాప్షన్ అలా రాసేస్తారు.
అవును.
సో అక్కడ ప్లేస్మెంట్ ఉంటుందో లేదో మనకు తెలియదు.
తెలియదు, అవును.
బట్ మీరేం చెప్తున్నారంటే నేను ఇచ్చే ట్రైనింగ్ అనేది వాళ్ళు తీసుకోగలిగితే టైం టు టైం. అంటే మీరు అన్నట్లుగానే ఇప్పుడు రాజ్ ఇన్ఫర్మేటికాలో నటరాజ్ గారు ఇచ్చే ట్రైనింగ్కి ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది ఈ 45 డేస్లో?
4 టు 5 అవర్స్ అండి. యావరేజ్గా వేసుకుంటే 4 టు 5 అవర్స్. ఇప్పుడు నేను వీక్లీ 5 డేస్ తీసుకుంటాను, 6 డేస్ తీసుకుంటాను, సండే హాలిడే. ఈ 5 డేస్లో నేను ఏమైతే చెప్పానో మళ్ళీ ఇంకో 6 డేస్లో చెప్పానో రివైజ్ చేసుకోవడం, నెక్స్ట్ వీక్ మళ్ళీ కరెక్ట్గా వినడం. నేను ఇంకా నా ట్రైనింగ్ స్పెషాలిటీ ఏంటంటే మార్నింగ్, ఈవినింగ్ రెండు బ్యాచెస్ ఉంటాయి. మార్నింగ్ ఏం చెప్తానో ఈవినింగ్ సేమ్ రిపీట్ అవుతుంది. ఇప్పుడు మీరు మార్నింగ్ మిస్ అయ్యారనుకోండి, ఈవినింగ్ జాయిన్ అవ్వచ్చు. మీకు మార్నింగ్ వర్క్ ఉంటుంది, ఈవినింగ్ జాయిన్ అవ్వండి. సేమ్ నేను రిపీట్ చేస్తాను మళ్ళీ, లైవ్ క్లాసెసే. సో ఇలాంటి ఒక ఇది ఇక్కడ ఉండదు అనమాట. అంటే మార్నింగ్ ఏం చెప్తారో ఈవినింగ్ రిపీట్ అయ్యే అలాంటి ఇది ఇక్కడ ఎక్కడ లేదనమాట. నేనే ఫస్ట్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు జాయిన్ అవుతారు పాపం పే చేసి, వాళ్ళు ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. మార్నింగ్ 9:30 to 11:30 నా క్లాస్ టైమింగ్స్. ఆ టైమింగ్స్లో వాళ్ళకి ఏదో ఎమర్జెన్సీ పడింది, they will miss the class కదా. అప్పుడు వాళ్ళు ఈవినింగ్ 7:30 to 9:30 join అవ్వచ్చు.
ఓ, అది కూడా అవైలబుల్ ఉంది.
యా. నేను సేమ్ రిపీట్ చేస్తాను. మార్నింగ్ ఏం చెప్పాను 2 అవర్స్, సేమ్ ఈవినింగ్ రిపీట్ చేస్తాను. ఇప్పుడు మీకు మార్నింగ్ వేరే వర్క్ ఉందనుకోండి, మీరు వర్క్ ఆపాల్సిన అవసరం లేదు, ఈవినింగ్ జాయిన్ అవ్వండి. మీకు ఈవినింగ్ వర్క్ ఉంది, ఈవినింగ్ వర్క్ ఆపకండి, మార్నింగ్ జాయిన్ అవ్వండి. It be flexible for you.
So ఇలా స్టూడెంట్కి సబ్జెక్టే కాకుండా ఆ స్టూడెంట్స్కి ఏమైనా జాబ్ అసిస్టెన్స్ ఇస్తారా?
అవునండి, జాబ్ అదే నేను చెప్పాను ఇంతవరకు. రెజ్యూమ్ ప్రిపేర్ చేసిస్తాను, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఇస్తాను.
మీరే?
నేనే. ఓకే, ఎలా ప్రిపేర్ అవ్వాలో చెప్తాను, ఎలా క్రాక్ చేయాలో చెప్తాను, మీరు లోపలికి వెళ్ళాక ఏం చేయాలి, ఎలా చేస్తే మీరు సక్సెస్ఫుల్గా మీరు జాబ్ చేయగలరో చెప్తాను. వాళ్ళకి కావాల్సిన కాన్ఫిడెన్స్ ఇస్తాను మెయిన్.
మోటివేషన్ చాలా
యా, ఎస్, యా, చాలా. ఇప్పుడు నార్మల్గా నేను చూసానండి, చాలా ట్రైనింగ్స్ చూసాను. ఓకే, వాళ్ళు ఏంటంటే, అంటే వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళు తప్పని నేను చెప్పట్లేదు. వాళ్ళు ఏంటంటే నేను ట్రైనింగ్ ఇవ్వాలి, ఇస్తున్నాను అంతే. కానీ ఆ ట్రైనింగ్ వాళ్ళకి ఎలా వెళ్తుంది, వాళ్ళకి అర్థమవుతుందా లేదా, ఓకే, అండ్ వాళ్ళు తీసుకోగలుగుతున్నారా లేదా, అండ్ వాళ్ళ జాబ్ వచ్చాక వాళ్ళు మేనేజ్ చేసుకోగలుగుతున్నారా లేదా అనేది ఇంపార్టెంట్. ఆ కాన్ఫిడెన్స్, ఆ మోటివేషన్ నా ట్రైనింగ్ నుంచి ఖచ్చితంగా వస్తుంది.
సో యూజువల్గా ఇక్కడ మన రాజ్ ఇన్ఫర్మేటికాలో ఎక్కువ సౌత్ నుంచి ఎక్కువ ఎంటర్ అవుతారా సార్ ఆన్లైన్ క్లాసెస్కి, లేకపోతే నార్త్ నుంచి కూడా ఎక్కువ ఉంటారా?
మన తెలుగు వాళ్ళు ఎక్కువ అండి, అందరూ త్రూఅవుట్ ఇండియా, యుఎస్ వాళ్ళు కూడా ఉన్నారు. నాకైతే నైజీరియా నుంచి కూడా ఒక ఇద్దరు ముగ్గురు జాయిన్ అయ్యారు. ఓకే, యుఎస్, యూకే, సింగపూర్, స్విట్జర్లాండ్ వీళ్ళు కూడా జాయిన్ అయ్యారు. గ్లోబల్గా ఉంది మన ఆన్లైన్ కాబట్టి global, it's global. Okay, and ఎక్కువ మోస్ట్ ఆఫ్ the people మన తెలుగు స్పీకింగ్ పీపుల్ ఎక్కువ. అండ్ సౌత్ వాళ్ళు, ఇంకా మిగతా వాళ్ళు కర్ణాటక, తమిళనాడు వాళ్ళు కూడా ఉన్నారు. త్రూఅవుట్ ఉన్నారండి యాక్చువల్లీ, నార్త్ వాళ్ళు కూడా ఉన్నారు.
నిజంగా ఈ జాబ్ అసిస్టెన్స్లో నిజంగా చెప్పాలంటే చాలా మందికి ఇప్పటికి స్టూడెంట్స్కి రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా కూడా తెలియదు. They don't know how to prepare their resume also.
అవును, తెలియదు. అవును,
ఏమనిపిస్తుంది అలాంటి స్టూడెంట్స్ని చూసినప్పుడు?
ఏమీ రాని నాన్ IT క్యాండిడేట్కి software జాబ్ చెప్పించడం నాకు చాలు నా లైఫ్కి.
సూపర్.
That's more than satisfaction. ఈ 11 ఇయర్స్లో నేను జాబ్ చేశాను, ఆ సాటిస్ఫాక్షన్ రానిది ఈ 1.5 ఇయర్లో చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది యాక్చువల్లీ. ఎందుకంటే చాలామంది నాకు ఆల్మోస్ట్ ఇప్పుడు నేను ఒక 1 వీక్ నుంచి తీసుకుంటే మీకు స్క్రీన్ షాట్ చూపిస్తాను, 2 మెంబర్స్ నాకు మెసేజ్ చేస్తారు, నాకు టీసీఎస్లో జాబ్ వచ్చింది, కాగ్నిజెంట్లో జాబ్ వచ్చింది, క్యాప్జెమినీలో జాబ్ వచ్చింది, it's because of you.
Okay.
ఎందుకంటే నాకేంటి టేబుల్ అంటే ఏమీ తెలియదు, ఒరాకిల్ అంటే ఏమీ తెలియదు, మీ దాంట్లో జాయిన్ అయ్యాను, ప్రాక్టీస్ చేశాను, నేర్చుకున్నాను బాగా, జాబ్ వచ్చింది. నాకు అంతకంటే ఏం కావాలి? నేను అనుకున్నాను ఒక అమ్మాయి నాకు, ఆ అమ్మాయి జస్ట్ ఒక మేబీ ఇంజనీరింగ్ అయిపోయి 2 ఇయర్స్ అయింది అంతే. ఓకే, ఆ అమ్మాయి బీపీఓలో వర్క్ చేసేది. ఆ అమ్మాయికి ఎలా అంటే ఒక మంత్లీ ఒక 35,000 వస్తే ఆ అమ్మాయికి 20,000 వచ్చేది. ఇంకా మ్యారేజ్ కాలేదు ఆ అమ్మాయికి. అమ్మాయి పూణే నుంచి యాక్చువల్లీ. ఒక 35,000 వస్తే చాలు అని జాయిన్ అయిందనమాట. ఆ అమ్మాయికి ఆల్మోస్ట్ 13 lakh package వచ్చింది.
Okay.
13 lakh means almost 1.5 1 lakh plus per month, 1 lakh plus per month.
Per month.
అంటే she call me, నేను అంత అమౌంట్ నాకు నా సాలరీ అకౌంట్ క్రెడిట్ అవుతుందని నాకు తెలీదు, జస్ట్ because of మీ వల్లనే అయింది అని చెప్పింది. It's more than enough for me.
Okay.
ఇంకంతకంటే ఏం కావాలి నాకు?
So 1.5 ఇయర్లో ఆల్మోస్ట్ మోర్ దెన్ 1500 స్టూడెంట్స్కి జాబ్స్.
ఆల్మోస్ట్ నేను కౌంట్ చేయలేదండి యాక్చువల్లీ. ఓకే, సో ఆల్మోస్ట్ 2000 వరకు కూడా వచ్చిండొచ్చు, 2000 పీపుల్ వరకు కూడా వచ్చిండొచ్చు.
ఓకే.
ఇప్పుడు ప్రతి బ్యాచ్లో ఎవరైతే నాకు జాబ్ రావాలి అని అదొకటి పెట్టుకొని నిద్రపోకుండా అంటే ప్రాక్టీస్ చేస్తారో బాగా, వాళ్ళందరికీ జాబ్ వచ్చిందండి. సపోజ్ ఒక బ్యాచ్లో ఒక 200 మెంబర్స్ ఉన్నారనుకోండి, 200 మెంబర్స్లో 150 మెంబర్స్ జాయిన్ అవుతారు రోజు. ఆ 150 మెంబర్స్లో పర్ డే 200 మెంబర్స్ అనుకోండి, 200 మెంబర్స్ జాయిన్ అవ్వరు, వాళ్ళకి వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
Per day.
150 మెంబర్స్ జాయిన్ అనుకోండి, ఆ 150 మెంబర్స్లో 100 మెంబర్స్ ప్రాక్టీస్ చేస్తారు, దాంట్లో 50 మెంబర్స్ జాబ్స్ వస్తాయి గ్యారంటీ. వీళ్ళు ఈ 200 మెంబర్స్ కూడా బాగా ప్రాక్టీస్ చేస్తే అందరికీ వస్తాయి. It's their individuality, వాళ్ళు చేస్తే వస్తుంది అలా అనమాట.
ఓకే. సో ఈ 45 డేస్ అనేది కూడా ట్రైనింగ్ పీరియడ్ అంతే.
పీరియడ్ అంతే అంతే అంతే.
ఇన్ని డేస్ అని అంతేగాని ఆ 45 డేస్లో 10 డేస్కైనా జాబ్ కొట్టొచ్చు, 20 డేస్కైనా జాబ్ కొట్టొచ్చు.
ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాతే జాబ్ కొట్టాలి, లోపల కొట్టలేము. ట్రైనింగ్ కంప్లీట్ అయ్యాక నేను రెజ్యూమ్ ఇస్తాను. ఈ 45 డేస్ ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ అయ్యాక నేను రెజ్యూమ్ ఇస్తాను. రెజ్యూమ్ ఇచ్చిన వెంటనే వాళ్ళు దాన్ని పోస్ట్ చేయాలి నౌకరీ మాన్స్టర్లో, వాళ్ళకి కాల్స్ వస్తాయి, వాళ్ళు అటెండ్ చేసి ఇంటర్వ్యూ ప్రిపేర్ అయితే అయిపోతుంది.
ఓకే. ఓకే. సో అంటే ఇన్ఫర్మేటికాలో ఇంకేమైనా అడ్వాన్స్డ్ కోర్సులు ఏమైనా తెస్తున్నారా సార్?
అవునండి, ఇప్పుడు యాక్చువల్లీ ఇన్ఫర్మేటికా క్లౌడ్ అని వచ్చింది. నెక్స్ట్ ఆల్రెడీ ఇన్ఫర్మేటికా క్లౌడ్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ మెంబర్స్ ఉన్నారు. ఇన్ఫర్మేటికా ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఆ ఎంప్లాయీస్ తక్కువ.
ఎంప్లాయీస్ తక్కువ మంది ఉన్నారు.
ఇప్పుడు ఎవరైతే ఇన్ఫర్మేటికా పవర్ సెంటర్ ఇప్పుడు నేను చెప్పే కోర్స్ నేర్చుకున్నారో నెక్స్ట్ ఒక 3 years తర్వాత మొత్తం క్లౌడ్కి మూవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఆల్రెడీ మూవ్ అవుతుంది. ఇది చాలా బేసిక్స్గా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇన్ఫర్మేటికా క్లౌడ్ నేర్చుకోవాలంటే మీరు డైరెక్ట్గా నేర్చుకోలేరు, ఏమీ రాకుండా. నేను చెప్పిన కోర్స్ నేర్చుకుంటేనే నేర్చుకోవచ్చు. అది కూడా నేను ఇంకొక 2-3 మంత్స్లో స్టార్ట్ చేస్తున్నాను. IACS అని ఇన్ఫర్మేటికా క్లౌడ్ అని అది కూడా స్టార్ట్ చేస్తున్నాను. దాన్ని కూడా వీళ్ళు నేర్చుకోవచ్చు. ఎవరైతే ఇంతవరకు పవర్ సెంటర్ నేర్చుకుని జాబ్స్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర మళ్ళీ జాయిన్ అయ్యి నేర్చుకోవచ్చు. లేదా రెండు చెప్పేలాగా నేను ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో that ఇంకప్పుడు పక్క గ్యారంటీ, నేను చెప్పకపోయినా గ్యారంటీ వాళ్ళకి జాబ్ వచ్చేస్తుంది అంతే.
అండ్ Raj Informatica నుంచి మెయిన్ ఇప్పటివరకు 2000 అబోవ్ స్టూడెంట్స్ బయటకు వచ్చారు, పాస్ అవుట్ అయిపోయి ట్రైనింగ్ 45 డేస్ పీరియడ్లోనే మంచి జాబ్స్ కూడా వచ్చి ఉంటాయి.
యా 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 అవును అవును అవును
అంటే మీకు కొంతమంది మెసేజ్ చేస్తారు కదా పర్సనల్గా, సార్ నేను ఈ కంపెనీలో జాబ్ చేస్తున్నాను, నాకు ఇంత మంచి ప్యాకేజ్ వచ్చింది.
అవును అవును అవును
అలా 2000లో the best students అంటే టాప్ కంపెనీస్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు కదా, ఎలాంటి కంపెనీస్కి వస్తాయి మ్యాక్సిమం మీ స్టూడెంట్స్కి?
ఉన్నారండి. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్, అన్ని software కంపెనీస్ యూజ్ చేస్తున్నాయండి. అది ఇది అని లేదు, middle level, high level, లో లెవెల్ కంపెనీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు హై లెవెల్ అన్నారనుకోండి, క్యాప్జెమినీ, డెల్, ఓకే, కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్, వీటిలో కూడా వస్తాయి. చిన్న చిన్న కంపెనీస్లో కూడా యూజ్ చేస్తున్నారు ఇన్ఫర్మేటికా. Because Informatica అనేది డేటాతో వర్క్ అవుతుంది. ఓకే, సో డేటా ఎక్కడుంటే ఇప్పుడు ఎనీ డేటా అండి. ఓకే, ఇప్పుడు మనకు మొత్తం డేటానే. ఇప్పుడు మీరు స్టూడియో తీసుకోండి, studio data, employees data, customers data ఇలా ఉంటుంది. సేమ్ మనం ఒక బిజినెస్ తీసుకుంటే ఆ డేటా ఉన్నంత వరకు మనకి ఇన్ఫర్మేటికా అనేది ఉంటుంది. సో ఒక్కరికి ఒక 3 మెంబర్స్ కండి 9 ఆఫర్స్ వచ్చాయి. వాళ్ళకి అసలు ఏమీ రాదు. ఆ అబ్బాయి, ఒక అబ్బాయి, నాకు పేరు గుర్తులేదు కరెక్ట్గా, okay, maybe 4th or 5th batch అనుకుంటాను. తనకి బ్యాక్లాగ్స్ ఉన్నాయి.
ఓకే.
తను 4 ఇయర్స్లో ఇంజనీరింగ్ చేయాల్సింది 7 ఇయర్స్లో కంప్లీట్ చేశాడు. కానీ he is having high skills, due to his family issues తను లేట్గా కంప్లీట్ చేశాడు అంతే. నా దగ్గర జాయిన్ అయ్యి 9 ఆఫర్స్ కొట్టాడు. 9 offers at a time means అదే ఒక ఇన్ the span of 1 మంత్లో, నా ట్రైనింగ్ 45 డేస్ అయ్యాక in the span of 1 మంత్లో 9 ఆఫర్స్ కొట్టాడు.
Okay, at the time.
అంటే తనకి ఫస్ట్ ఒక ఆఫర్ 6 lakh per annum వచ్చింది. తర్వాత ఇంకొక ఆఫర్కి ఏం చేస్తాడు, 7 lakh చెప్తాడు. అలా 20 lakhsకి జాయిన్ అయ్యాడు.
20 lakh per యానంకి జాయిన్ అయ్యాడు. అలా ఇంకొక అమ్మాయి కూడా అంతే. ఆ అమ్మాయి Informatica అని ఒక కంపెనీ ఉంటుంది. Informatica అనేది కూడా ఒక కంపెనీనే. వాళ్ళే ఈ కోర్స్ని ఇంట్రొడ్యూస్ చేస్తారు, అంటే ఈ software ని. దాంట్లోనే జాయిన్ అయింది ఆ అమ్మాయి. Informatica కంపెనీలోనే జాయిన్ అయింది. That is the top most in Informatica అనమాట. అలా
మీరు చెప్పే చూస్తుంటే వాళ్ళ ప్యాకేజెస్ కూడా నెక్స్ట్ లెవెల్లోనే ఉంటున్నాయి ఆల్మోస్ట్.
చాలా అండి. వాళ్ళు అదే అండి, వాళ్ళు ఏం చేయాలంటే ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి భయపడతారు చాలామంది. అవసరం లేదు, ఎందుకు భయపడతారు? మీకు ఫస్ట్ ఇంటర్వ్యూ అయ్యారు, సెలెక్ట్ కాలేదు, సెకండ్ వెళ్ళండి. సెకండ్ ఇంటర్వ్యూ కాలేదు, థర్డ్కి వెళ్ళండి. సరే 20 ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యారు, రాలేదు, 21stకి వెళ్ళండి. Always a better door will be open for you. All doors are not closed. నేను ఎప్పుడు నమ్మేది ఇది ఒకటే అండి. మీ లైఫ్లో కానీ మీ కెరియర్లో కానీ మీరు డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోయింది, నా పని అయిపోయిందని ఎప్పుడు అనుకోకండి. మీకోసం ఎప్పుడు ఒక బెటర్ డోర్ ఓపెన్ అయ్యి ఉంటుంది అని నేను చెప్పగలను.
ఓకే.
సో ఎలా అంటే నేను నా దాంట్లో ప్రిపరేషన్ ఎలా చేపిస్తానంటే వాళ్ళకి రోజు వాళ్ళతో ప్రాక్టీస్ చేపిస్తాను. వాళ్ళకి ఇంటర్వ్యూ క్వశ్చన్స్ కూడా రోజు అడుగుతూ ఉంటాను. సో that కోర్సులోనే వాళ్ళు ఇంటర్వ్యూ క్వశ్చన్స్ నేర్చేసుకుంటారు. తర్వాత వాళ్ళకి ఒక్కటి చిన్న ఒక ట్రిక్ చెప్తాను అనమాట. మీరు ఒక ఇంటర్వ్యూ అయిపోయాక వాటి క్వశ్చన్స్ రాసుకోండి. సపోజ్ 5 ఇంటర్వ్యూస్ అయిపోయాయి అనుకోండి, 5 ఇంటర్వ్యూస్లో ఒక్కొక్క ఇంటర్వ్యూ 20 20 క్వశ్చన్స్ రాసుకున్నారు అనుకోండి, 100 క్వశ్చన్స్ అవుతాయి. 6th ఇంటర్వ్యూలో అవే క్వశ్చన్స్ అడుగుతారు.
ఓకే.
అంతే, సింపుల్. ఇవి చాలామందికి తెలియదు. ఇది వాళ్ళు ఏం చేస్తారంటే, నాకు ఇంటర్వ్యూ పోయింది, ఏం చేయాలి, నెక్స్ట్ ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ కాలేనేమో. మీరు ఇంటర్వ్యూ పోయింది, ఎందుకు పోయింది, ఎక్కడ నేను కరెక్ట్గా చేయట్లేదు, నాకు అడగండి, నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను మీకు అందుబాటులోనే ఉన్నాను కదా, నాకు అడగండి. క్వశ్చన్స్ మీకు ఆన్సర్ తెలియదు, గూగుల్లో సెర్చ్ చేయండి, ఆన్సర్ తెలిసిందా ఓకే, లేదంటే నాకు మెసేజ్ చేయండి, నేను చెప్తాను. అలా మీరు 5 ఇంటర్వ్యూలు సెలెక్ట్ కాలేదు అంటే ఎక్కడో చిన్న చిన్న మిస్టేక్సే చేసి ఉంటారు అంతే, మీరు పెద్ద మిస్టేక్స్ ఏమి ఉండవు. అవన్నీ క్వశ్చన్స్ రాసుకున్నారంటే 6th ఇంటర్వ్యూలో ఈ 100 క్వశ్చన్స్లో ఆల్మోస్ట్ 40 క్వశ్చన్స్ అవే అడుగుతారు.
ఇందులో క్వశ్చన్స్ కూడా మీరే ఇస్తారు కదా రెజ్యూమ్ ప్రిపరేషన్తో పాటు.
క్వశ్చన్స్ కూడా నేను ఇస్తాను అంటే, కానీ నేను ఇచ్చినా కానీ కొన్ని క్వశ్చన్స్ డిఫరెంట్ అడగచ్చు, అవి మీకు తెలియకపోవచ్చు. ఒక 5 ఇంటర్వ్యూస్ ఒక అమ్మాయి, ఆ అమ్మాయి టాపర్, కాలేజ్ టాపర్, కానీ తను బీపీఓలో వర్క్ చేస్తుంది. అక్కడ ఏమైందంటే ఏంటంటే తనకి ఒక 1 మంత్ జాబ్ రాలేదు, 20 ఇంటర్వ్యూస్ అటెండ్ అయింది.
Okay.
We are not sure ఇప్పుడు జాబ్ ఎందుకు రాలేదు అంటే మేబీ హెచ్ఆర్ మీ రెజ్యూమేను మర్చిపోయి ఉండొచ్చు, మీరు బాగా చేసి ఉండొచ్చు, ఏదో లీవ్లో ఉండి దాన్ని వెనక పడేసి ఉండొచ్చు. నేను చెప్పాను, you don't worry, you keep on trying, నువ్వు ఏదైతే అనుకున్నావో దానికంటే ఎక్కువే వస్తుంది. ఆ అమ్మాయి కూడా ఆల్మోస్ట్ 16 lakh package వచ్చింది.
ఓ my God.
1 month తర్వాత ఆ అమ్మాయి నాకు ఇంకొద్దు సార్, నేను చేయలేను, 20 ఇంటర్వ్యూస్ అటెండ్ చేశాను, నాకు జాబ్ రాలేదు, ఏం చేయాలి అంటే, లేదు 21st interview attend అవ్వు చూద్దాం, ఓకే నీకు రాలేదంటే మళ్ళీ చూద్దాం. 21st interview she got it. మనం వదిలేయకూడదు ఏదైనా కానీ, ఒక్కటి స్టార్ట్ చేసామంటే you should finish it, అంతే.
అంటే మీరు ఎక్కడ సక్సెస్ అయ్యారంటే మెయిన్ చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను, నేను డిస్క్వాలిఫైడ్ అక్కడ.
యా, అవును.
బట్ మీరు అన్నట్లుగానే నెక్స్ట్ ఇంటర్వ్యూకి కొంచెం మనకి అంత కాన్ఫిడెన్స్ ఉండదు, ఇది కూడా అంతేలే అనిపిస్తుంది.
అవును, అవును, అవును,
బట్ ఈ ఫస్ట్ ఇంటర్వ్యూలో మనం ఫెయిల్ అయిన దాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని మీకు మళ్ళీ వాట్సాప్లో పర్సనల్గా మెసేజ్ నేను పెట్టొచ్చు.
తీసుకొని పెట్టచ్చు.
సో వీళ్ళు ఈ క్వశ్చన్స్ అడిగారు, నేను చెప్పలేకపోయాను, వీటికి ఆన్సర్స్ అయినా.
మీరు చెప్పచ్చు. మీరు 6 మంత్స్ తర్వాత కూడా మెసేజ్ చేయండి నాకు, నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు మీరు మామూలుగా ఏంటంటే ఒక బ్యాచ్ అయిపోతే లేదు అంతే ఫినిష్ అలా ఏం ఉండదు, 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 అస్సలు ఉండదు.
కోర్స్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత అట్లా ఉండదు.
ఓకే, మీరు 6 మంత్స్ తర్వాత కూడా మెసేజ్ చేయండి, నేను మెసేజ్ రిప్లై ఇవ్వకపోతే నన్ను అడగండి.
ఓకే.
ఓకే, ఖచ్చితంగా నా సైడ్ నుంచి మీకు 100% సపోర్ట్ ఉంటుంది. ఓకే, మేబీ ఇప్పుడు నా దగ్గర చాలామంది ఇప్పటివరకు ఆల్మోస్ట్ ఒక 4,000 5,000 people are 3,000 people బయటకు వచ్చారు. ఓకే, వాళ్ళందరికీ నేను అట్ ఏ టైం ఇప్పుడు చేశారనుకోండి, నేను కొంచెం లేట్గా రిప్లై ఇవ్వచ్చు. ఒక 2-3 డేస్లో రిప్లై ఖచ్చితంగా మీకు వస్తుంది.
ఓకే.
సపోర్ట్ అనేది ఉంటుంది,
అండ్ రెజ్యూమ్ మీరే ప్రిపేర్ చేస్తారు, క్వశ్చన్స్ కూడా మీరే వేస్తారు.
ఇస్తాను. అవును,
అండ్ ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు అని చాలా మందికి తెలియంది ఏంటంటే క్వశ్చన్స్ ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారనే అది ఉంటుంది బాగా.
అడుగుతారు. అవును అవును
ఆ క్యూరియాసిటీ, ఆ ఎక్సైట్మెంట్ రెండు ఉంటాయి.
అవును అవును. కానీ ఇది మన software గురించి నేను ఏదైతే చెప్తానో అదే అడుగుతారు అంతే వాళ్ళు. నేను క్లాస్లో మీకు ఏదైతే చెప్తానో అదే అడుగుతారు అంతే.
అదే ఒక 5 క్వశ్చన్స్ రివీల్ చేస్తారా నా కోసం?
నేను అవే లేదండి అట్లా అంటే అలా నేను చెప్పలేను. Okay, it's not possible. Okay, because ఏమైనా అడగచ్చు వాళ్ళు. నేను ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ కోర్సు డ్యూరేషన్ ఎంత అంటే 8 hours, 7 to 8 hours. ఈ 70 to 8 అవర్స్లో నేను మొత్తం వాళ్ళకి ఇస్తాను. ప్రతిరోజు నేను ఏదైతే చెప్తానో వాళ్ళ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ టాపిక్ వైజ్ ఇస్తాను అనమాట. ఇచ్చినప్పుడు వాళ్ళు ఈజీగా సెలెక్ట్ అయిపోతారు.
అంటే ఈ స్టూడెంట్స్ మెసేజ్ పెడతారు కదా మీకు, ఈ క్వశ్చన్స్ అడిగారు సార్ అని. యూజువల్గా అందరూ స్టూడెంట్స్ దగ్గర నుంచి మీరు ఒకేలాగా వచ్చిన మెసేజ్ అంటే ఒకే క్వశ్చన్ అంటే?
అది ఇంకోటి అట్లా ఏమి ఉండదండి. అలా ఏమి ఉండదు, అట్లా అసలు దీనికి సంబంధం లేదు. సో ఇప్పుడు హెచ్ఆర్ రౌండ్లో అనుకోండి, హెచ్ఆర్ రౌండ్లో మనకి టాప్ 5 కావాలంటే ఓకే, మీ కరెంట్ కంపెనీ నుంచి ఎందుకు చేంజ్ అవ్వాలనుకుంటున్నారు, మీకు ఇంత ప్యాకేజీ ఎందుకు కావాలి, ఇప్పుడు మీకు 12 lakh package ఉంది, మీకు 16 lakh నేను ఎందుకు ఇవ్వాలి, అలాంటి క్వశ్చన్ ఒకటి. ఓకే, సో మీరు ఎందుకు చేంజ్ అవ్వాలనుకుంటున్నారు, ఓకే, మీ కంపెనీ ఇప్పుడు మీరు ఈ కంపెనీకి చేంజ్ అవ్వాలనుకుంటున్నారంటే మీకు డ్రాబ్యాక్స్ ఏంటి, ఆ కంపెనీలో డ్రాబ్యాక్స్ ఏంటి, ఇట్లాంటి క్వశ్చన్స్ హెచ్ఆర్ రౌండ్లో అడుగుతారు.
ఓకే. హెచ్ఆర్కి ఎక్కువ ఉంటాయి. అవును.
హెచ్ఆర్లో ఉంటాయి. కానీ టెక్నికల్ మనది ఇన్ఫర్మేటికాలో 3 రౌండ్స్ ఉంటాయి, 3 రౌండ్స్ ఆఫ్ ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఒకటి technical round, manager round, HR round.
Okay.
ఈజీగానే ఉంటుందండి, మనం భయపడకూడదు అంతే.
నాకు తెలిసి టెక్నికల్ రౌండ్ ఫినిష్ అయిపోతే ఈ మిగతా 2 రౌండ్స్ ఈజీ.
ఆ మేనేజర్ రౌండ్ కూడా ఇంపార్టెంటే, అది కూడా అయిపోతుంది. ఇదే భయం వదిలేయాలండి మనం. ఓకే, సో నాకు రాదు అనేది మనం వదిలేయాలి. వదిలేస్తే వస్తుంది, అన్నీ వస్తాయి, మనకు వస్తుంది అనుకుంటే వస్తుంది అంతే.
ఎందుకు రాదనుకోవాలి, రాజు ఇన్ఫర్మేటివ్గా వస్తే అన్నీ తెలుసుకోవచ్చు, అంతే కదా.
అవును అవును అవును, తెలుసుకోవచ్చు. యా అంతే అండి.
యూజువల్గా ఇప్పటివరకు ఎన్ని బ్యాచెస్ బయటకు వచ్చాయి?
ఇప్పుడు 15th batch నడుస్తుందండి.
15th batch.
15th next January 6th, 2023 start అవుతుంది.
కొత్త బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది? బ్యాచ్కి వచ్చేసరికి ఒక 200 ఉంటారండి స్టూడెంట్స్.
అవునండి ఉంటారు, అంత మాత్రం ఉంటారు. మార్నింగ్ 200, ఈవినింగ్ 200.
ఆన్లైన్లో ఎక్కువ పాసిబుల్, ఆఫ్లైన్లో ఎక్కువ పాసిబుల్ ఉంటుందా ట్రైనింగ్ ఇవ్వటానికి ఎవరికైనా కానీ?
ఆన్లైనే బెటర్ అండి. ఇప్పుడు ఒకప్పుడు ఇప్పుడు మన అమీర్పేటలో అన్నీ ఆఫ్లైన్ ఉన్నాయి.
బెటర్
ఇప్పుడు ఎక్కడో సపోజు గచ్చిబౌలిలో ఉన్నారనుకోండి, గచ్చిబౌలి నుంచి అమీర్పేట రావాలంటే కష్టం వాళ్ళకు కూడా, వాళ్ళు రెడీ అవ్వాలి, రావాలి. దానివల్ల ఆన్లైన్లో మీరు ఎక్కడ ఇంట్లో కూర్చోండి, మీ ఊర్లోనే కూర్చోండి, చాలామంది వాళ్ళ ఊర్లోనే కూర్చొని అటెండ్ చేస్తారు. ఇంటర్నెట్ ఉంటే చాలు, ఒక జియో నెట్వర్క్ ఉంటే చాలు, జియో ఆర్ ఎయిర్టెల్ నెట్వర్క్ ఉంటే చాలు.
అంతే.
మొబైల్ హాట్స్పాట్ ఆన్ చేసి కూడా మనం వైఫై ఉండాల్సిన అవసరం లేదు. 1 GB per day data ఉన్నా చాలు.
యూజువల్ ఒక బ్యాచ్కి ఎంత టైం ఉంటుంది ట్రైనింగ్ పీరియడ్ పర్ డేకి?
Per day 2 hours, almost 70 to 8 hours పడుతుంది.
2 hours.
యా, 35 సెషన్స్ తీసుకుంటాను నేను.
మిగతా హాలిడేస్ వీకెండ్స్ చేస్తే 45 డేస్ అవుతుంది.
యూజువల్‌గా మనం చాలా హై టాలెంటెడ్ తెలుగు వాళ్ళు కూడా చాలామంది.
అవును అవును అవును
అండ్ వాళ్ళు 10th వరకు, ఇంటర్ వరకు తెలుగు మీడియంలో ఉంటారు.
అవును
బీటెక్ వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం చేంజ్ అవ్వాల్సి వస్తుంది.
అవును అవును
చాలా టాలెంట్ ఉంటుంది. స్కూల్ ఫస్ట్ వస్తారు, కాలేజ్ ఫస్ట్ వస్తారు.
అవును అవును
బట్ బీటెక్ అయిపోయిన తర్వాత అంటే మీరు అన్నట్లుగానే భయం కారణంగానో, కొంత షైయో, లేకపోతే నేను చెప్పగలనా? చెప్పలేనా? ఇవన్నీ డైలమాలో పడిపోయి ఆన్సర్స్ చెప్పే టైంలో ఆ కమ్యూనికేషన్ని ఆ గ్యాప్ అనేది అలా క్రియేట్ అయిపోయింది చాలామంది స్టూడెంట్స్‌కి.
అవును అవును అవును.
ఎస్పెషల్లీ మీ ట్రైనింగ్ ఇన్‌స్టిట్యూట్‌లో అలాంటి వాళ్ళకి ఏమన్నా మోటివేషన్ ఉంటుందా?
యాక్చువల్లీ ఇప్పుడు మన తెలుగు వాళ్ళ మెంటాలిటీ ఏంటంటే నాకు ఇంగ్లీష్ రాదు అని ఫిక్స్ అయిపోతారు.
ఫిక్స్ అయిపోతారు.
ఓకే, వాళ్ళకి వచ్చు. ఓకే, ఇప్పుడు ఒక 10 years back అనుకుంటే అప్పుడు వాట్సాప్ లేదు, ఫేస్బుక్ లేదు. ఇప్పుడు మనం వాట్సాప్లో హాయ్ how are అని ఇంగ్లీష్లోనే మెసేజ్ చేస్తాం, ఆల్మోస్ట్ ఇంగ్లీష్లోనే చాట్ చేస్తారు వాళ్ళు, కానీ వాళ్ళకి తెలియదు. ఇంకొక ఏంటంటే చాలామంది software జాబ్ చేయాలంటే హై ఇంగ్లీష్ రావాలి అని అనుకుంటారు. అది కానే కాదు. ఇంగ్లీష్ అనేది ఒక కమ్యూనికేషన్ స్కిల్ మాత్రమే. అంటే మీరు చెప్పేది అవతల వాళ్ళకి అర్థం అవ్వాలి అంతే.
కన్వే. ఓకే.
అది ఎలా చెప్తున్నారు అనేది మీ ఇష్టం. సింపుల్ ఇంగ్లీష్లో చెప్తే నేను అందుకని చాలామంది మీరు తెలుగులోనే చెప్పండి ట్రైనింగ్ అంటారు. నేను తెలుగులో చెప్పను అసలు, నేను తెలుగు మాట్లాడను, నా ట్రైనింగ్లో నేను తెలుగు మాట్లాడను, ఇంగ్లీషే మాట్లాడతాను. కానీ నా ఇంగ్లీష్ మీకు అర్థమవుతుంది, కంపల్సరీ అర్థమయ్యేలాగే నేను మాట్లాడతాను.
ఓకే. హ్మ్.
చాలా సింపుల్ ఇంగ్లీష్లో, చిన్నపిల్లలకి అర్థమయ్యే ఇంగ్లీష్లో నేను మాట్లాడతాను, మీకు అర్థమవుతుంది, మీరే నాకు చెప్తారు మళ్ళీ. ఓకే, సో మీరు ఏం చేయాలంటే ఇంగ్లీషు మాట్లాడుతూ ఉండాలి. ఎవరైనా నవ్వినా నవ్వకపోయినా, సపోజ్ మీరు ఒకరితో ఇంగ్లీష్ మాట్లాడారనుకోండి, మీ ఇంగ్లీష్ చూసి నవ్వారనుకోండి, ఫైన్, ఓకే నేను నేర్చుకుంటున్నాను, ఫైన్, ఏం కాదు. ఇప్పుడు నాకు కూడా ఎలా వచ్చింది ఇంగ్లీషు, నేను software జాబ్ చేయకముందు నేను 2008లో పాస్ అవుట్ అయ్యాను ఎంసీఏ. అప్పుడు మీకు తెలిసే ఉంటుంది రెసిషన్, అసలు జాబ్సే లేవు, బెంగళూరులో లేవు, హైదరాబాద్లో ఎక్కడ లేవు.
అసలు ఎంసీఏ అంటేనే ఆ రోజుల్లో
అప్పుడు అంటే 2008లో యాక్చువల్లీ 2008 పాస్డ్ అవుట్ వాళ్ళకి రెసిషన్ అప్పుడు. అప్పుడు నేను ఏం చేశానంటే 2 years lecturer job చేశాను బెంగళూరులో. 2 years lecturer job చేసిన తర్వాత మళ్ళీ నేను హెచ్సిఎల్లో ఫ్రెషర్గా జాబ్ తెచ్చుకున్నాను, software జాబ్గా. ఆ 2 yearsలో నా ఇంగ్లీష్ కూడా చూసి నా స్టూడెంట్స్ నవ్వేవాళ్ళు, ఎందుకంటే బెంగళూరులో ఆల్మోస్ట్ అందరూ బాగా ఇంగ్లీష్ మాట్లాడతారు, చిన్నపిల్లలు కూడా మాట్లాడతారు. కానీ నేను మీలాగే, నాకు తెలియదు అప్పుడు ఎంసీఏ అయిపోయింది, నాకు ఇంగ్లీష్ రాదు అనుకునేవాడిని. నేను మాట్లాడుతూ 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 వచ్చింది. ఇంగ్లీష్ అనేది మాట్లాడితేనే వస్తుంది. ఈ 45 డేస్లో మీరు కోర్స్ నేర్చుకుంటూనే మీ ఫ్యామిలీ మెంబర్స్తోనే మీ ఫ్రెండ్స్తోనే ఇంగ్లీష్ మాట్లాడండి. అది ఎలాంటి ఇంగ్లీష్ అయినా మాట్లాడండి, వస్తుంది. 45 డేస్ మీరు కరెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే ఇంగ్లీష్, దానికి స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్ అవసరం లేదు, పేపర్ చదవాల్సిన అవసరం లేదు, ఇంగ్లీష్ మూవీస్ చూడాల్సిన అవసరం లేదు, మాట్లాడుతూ ఉంటేనే ఇంగ్లీష్ వస్తుంది.
అవును.
జస్ట్ మీరు మాట్లాడండి, మీకు ఇంగ్లీష్ వచ్చేస్తుంది, అంతే.
ఇది తెలియక చాలామంది ఎన్నో ఇబ్బందులు.
చాలామంది అవును అవును
ఎస్పెషల్లీ ఈ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడే ఇలాంటి ఫేస్ ఎక్కువ ఫేస్ చేస్తారు.
అవును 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 అవును. వాళ్ళు మన ఇంగ్లీష్ కాదండి చూడడం, మీకు ఇన్ఫర్మేటిక్గా ఎంతవరకు వస్తుందని చూస్తారు. ఇంగ్లీష్ కూడా చూస్తారు, లేదనట్లేదు, English also is important. But మీకు స్కిల్ ఉన్నప్పుడు ఇంగ్లీష్ అనేది ఒక నామినల్ కిందే వాళ్ళు చూస్తారు. సరే నేను హై ఇంగ్లీష్ మాట్లాడతాను, నేను ఏం చేయను, వర్క్ చేయలేను, నా వలన ఏం యూజ్ మీకు, కంపెనీ వాళ్ళకి ఏం యూజ్? ఇంగ్లీష్ కొంచెం కొంచెం మాట్లాడుతూ వస్తే వాళ్ళు ఏమనుకుంటారంటే మీరు మినిమం ఇంగ్లీష్ మాట్లాడినా కానీ మీరు బాగా వర్క్ చేసినప్పుడు మేము మాట్లాడుతూ మాట్లాడుతూ మీకు ఇంగ్లీష్ వచ్చేస్తుందని వాళ్ళు అనుకుంటారు అనమాట.
సూపర్.
యా
నిజంగా నటరాజ్ గారు అండ్ సామాన్యుడికి, యావరేజ్ స్టూడెంట్‌కి కూడా చాలా అర్థమయ్యే లాంగ్వేజ్‌లో నీట్‌గా చెప్పారు అన్నీ కూడా.
యా యా
అంటే చాలామందికి తెలియదు.
అవును
అంటే కోర్సెస్ గురించి కూడా ఐడియా లేని వాళ్ళు కూడా ఉంటారు.
అవును
అండ్ మోరోవర్ రాజ్ ఇన్ఫర్మేటికాలో software జాబ్సే కాకుండా డిగ్రీ ఫెయిల్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు పాస్ అయిన వాళ్ళకి కూడా మంచి అవకాశం కూడా ఉంది.
యా అవును
అండ్ వితిన్ 45 డేస్‌లో వాళ్ళకి మంచి జాబ్స్ వస్తాయి, మంచి ప్యాకేజెస్ వస్తున్నాయి, మంచి మంచి కంపెనీస్ ఆఫర్స్ వస్తున్నాయి.
అవును అవును
అండ్ మోరోవర్ ఇక్కడ ఎలా రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకోవాలి, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ కూడా మీరే ప్రిపేర్ చేసి పంపటం.
యా
సో గ్రేట్ అసలుకి. అంటే టైమింగ్స్ అడ్జస్ట్మెంట్ కూడా మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ క్లాస్కి అటెండ్ అవ్వచ్చు.
యా అవునండి. అవును అవును
చాలా అంటే చాలా ఉన్నాయి బెనిఫిట్స్ కూడా.
అవును
అండ్ చాలా reasonable price compare to బయట ఇప్పుడు చూసుకుంటే లక్షల్లోనే ఉంది ఏ ట్రైనింగ్కి వెళ్ళినా కానీ, మినిమం 2 months 3 months కూడా.
yeah అవును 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 అవును
అలా కాకుండా థౌజండ్స్లోనే మీరు నిజంగా మంచి అంటే ఒక యావరేజ్ స్టూడెంట్, పూర్ పీపుల్కి కూడా ఒక మంచి రీజనబుల్ ప్రైస్ పెట్టారు.
అవును యా అవును అవునండి. సేమ్ నా అవును అవును
సూపర్ అండి, మంచి అవకాశం కల్పిస్తున్నారు స్టూడెంట్స్కి. ఇలానే రన్ చేయండి.
యా
ఆల్రెడీ సక్సెస్ఫుల్గా 15 బ్యాచెస్ని కంప్లీట్ చేశారు. అండ్ 16th batch జాన్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎస్ అండి. అవును జాన్ 6th. Yeah
so John 6th మళ్ళీ 16th batch ready అవుతుంది. ఎవరైనా ఈ ఇన్స్టిట్యూట్లో మంచి ట్రైనింగ్ తీసుకొని వితిన్ 45 డేస్లో మంచి జాబ్ కొట్టాలి అనుకున్న వాళ్ళకి మంచి అవకాశం. Raj Informatica training institute చాలా అంటే చాలా ఫేమస్. ఇప్పుడు ఒక 1.5 ఇయర్లోనే చాలా ఫేమస్ అయింది.
అవునవును.
నాకు తెలిసి 20 బ్యాచ్ కంప్లీట్ అయిపోయేలోపు మీరు ఇలా ఉంటారనమాట. So wish you good luck sir and congratulations, సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు.
Yeah, I hope for that. Thank you అండి. Yeah
so one man army అనమాట.
sure, yes, correct అండి.
Super.
Yeah thank you అండి.
Thank you sir, thank you so much.
yeah
చాలా ఇన్ఫర్మేటివ్, చాలా మందికి చెప్పారు అర్థమయ్యే లాంగ్వేజ్లో, అది కూడా అది చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
యా
And ఇక్కడ కూర్చొని ఏదో టక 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 మోడర్న్గా చెప్పకుండా కామన్ పీపుల్కి అర్థమయ్యేలా చెప్పారు.
అవునండి అవును అవును అవునవును.
Thank you అండి.
yeah thanks.